ఇక కాంగ్రెస్ సెల్ఫ్ గోల్, బీజేపీ చేతికి బ్రహ్మాస్త్రం ఇచ్చిన హస్తం పార్టీ. అయోధ్య మహాకర్తృవుకు రామని ప్రకటన, రాములోరి విగ్రహ ప్రతిష్టనకు వెల్లభూమని స్పష్టీకరణ. కాంగ్రెస్ హిందూ వ్యతిరేక పార్టీ అంటూ ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టిన బీజేపీ, హిందూ వ్యతిరేక ముద్ర వేసుకుంటున్న కాంగ్రెస్. తలంబ్రాలను రేషన్ బియ్యమన్న మంత్రి పొన్నం. జాతీయ రాష్ట్ర కాంగ్రెస్ నేతల మాటలతో హీటెక్కిన ఇష్యూ. కాంగ్రెస్ డిఎన్ఏలోనే హిందూ వ్యతిరేకత ఉందన్న బీజేపీ. పార్లమెంట్ ఎన్నికల ముందే గొయ్యి తోడుకున్న హస్తం పార్టీ అయిపోయా. ఇక జాకీ కాదు, ఇంకా మీరేమైనా బుల్డోజర్లు పెట్టి లేపినా లేదు మీ పార్టీ అయిపోయింది. ఒక కుటుంబ పెద్ద ఏ పని చేసినా ఆలోచించి చేస్తారు. నిర్ణయం సరైందా కాదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అలాంటిది ఒక పార్టీ, అది కూడా జాతీయ పార్టీ, ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎంత మేధోమదనం జరగాలి. కానీ భారత జాతీయ కాంగ్రెస్ తీరు చూస్తే అలా కనిపించడం లేదు. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తమ మీద ఉన్న మరకను తొలగించుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. కానీ కాంగ్రెస్ మాత్రం ఆ మరకను మరింత పెద్దదిగా చేసుకుంటుంది. ఓ వైపు ఒళ్ళంతా మురికిని రుద్దుకొని దేశంలో బీజేపీని ఢీకొట్టేది తామేనని బీరాలు పోస్తుంది. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి దూరంగా ఉండి కాంగ్రెస్ చారిత్రక తప్పిదం చేసిందనే చేసిందనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ చెప్తున్న మాట అయిపోయి. అయోధ్యలో ఈ ఈ నెల ఇరవై రెండున రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. దాదాపు ఐదు వందల ఏళ్లుగా యావత్తు భారతదేశం కలలు కన కలలు నిజం కాబోతున్నాయి. అయోధ్యలో నూతన ఆలయ నిర్మాణం, అందులో రాములోరి వారి విగ్రహ ప్రతిష్టన కార్యక్రమాలను రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చూపెడుతూ చూసుకుంటుంది. ఈ అపూర్వ ఘట్టానికి సంబంధించి చాలా మందికి ఆహ్వాన పత్రికలు పంపింది. కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా ఆహ్వానం అందించింది. కానీ తాము ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదని కాంగ్రెస్ పార్టీ తేల్చి చెప్పింది. అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవాన్ని బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో నిర్వహిస్తున్నారని ఆరోపించింది. కేంద్రంలో బీజేపీ సర్కారు ఉన్నది కాబట్టి అయోధ్య కార్యక్రమాలన్నీ వారి చేతిలోనే జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది అంటూ కూడా చూసిన పరిస్థితి అయిపోయా. ఏమున్నదక్కో ఏమున్నదక్క ముల్లె మూట చదువుకొని బోర్రిగా అయిపోయింది మీ కాంగ్రెస్ జాతీయ మీ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి కరువే, మీ పార్టీకి సంబంధించి ఆచితూచి మాట్లాడే నేత దొరకడు. దాంతోపాటు ఒక దే హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాములూరికి సంబంధించి ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీ కలిసి మాత్రమే చేస్తుంది, మేము రాము, ఇది కేవలం బీజేపీ రాజకీయం అని చెప్తావా రాహుల్ గాంధీ? గిదాని రాజకీయం ఏం నేర్చుకున్నావు రాజకీయాల గురించి నువ్వు? గిదా వీళ్ళు నేర్చుకున్న కథ. బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యక్రమం ఐదు వందల ఏళ్ళుగా యావత్తు భారతదేశం కలలుగన్న రాములోరి అయోధ్య నిర్మాణానికి సంబంధించి జరిగితే ఇక తెలంగాణ రాష్ట్రం మంత్రి ఉంటాడు ఆడ, ఆయనకు రేషన్ బియ్యానికి తలంబ్రాలకు తేడా తెలియదు. చిచ్చి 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 ఏం కాంగ్రెస్ ఆమెది? ఇక చూడు రే అయిపోయింది. మీరు ఎట్లా అంటే ఒళ్ళంతా ఆల్రెడీ మురికి ఇంకింత ఎక్కువ చేసుకుంటున్నారు. ప్రజల్లోకి ఎట్లా వెళ్ళాలి, ప్రజలతో వెళ్తే ఎట్లుంటుంది, ఏం చేయాలి, ఏం కథ అనే విషయాన్ని పక్కన పెట్టి ఈరోజు గిదా మీరు చేస్తున్న కథ. గిదా అంటున్నా. ఏం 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 మనుషులా మీరు? గిదా ఒక దేవుడికి సంబంధించి రాము, మరి మీరు ఎందుకు అట్లా వ్యవహరిస్తున్నారు అనేది మీరే ఆలోచించారు.